మీదేదో రతనాల సీమ చేస్తాను రాయలసీమ అంటారు. మీదేదో మొట్టమొదటిగా ఇప్పుడు నిన్న వచ్చేసి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా అయినట్లు ఈ రాష్ట్రానికి వచ్చేసి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా మొట్టమొదటి సభ పెట్టుకున్నట్లుగా చేసి ఈ రాయలసీమను రతనాల సీమ నాలుగో మారు అయినావు. నాలుగు తూర్లు ఇదే మాట చెప్తాను, ఇంకెప్పుడో అయ్యేది రత్నాల సీమ. ఒకటో రెండో ఏడన్నా రాళ్లలో దొరుకుతా అంటే, ఏదైనా రత్నాలు దొరుకుతా అంటే ఆ వజ్రాలు ఏరుకోవడానికి నువ్వు ముఖ్యమంత్రి అవుతావు తప్ప నువ్వు మళ్ళీ వేరే దానికి మాత్రం కాదు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి కూడా చెప్తున్నాను. నేను ప్రశ్నించడానికే నేను పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారు ఒక్కటి కూడా ప్రశ్నించుకోకుండా ముఖ్యమంత్రి గారే అన్ని చూసుకుంటారు, ముఖ్యమంత్రి గారే అన్ని మాట్లాడతారు అని చెప్పడానికి నువ్వు స్పెషల్ ఫ్లైట్ వేసుకొని అనంతపురానికి రావాల్సిన అవసరం ఉంది పవన్ కళ్యాణ్ గారు. ఈ రాష్ట్రం ఏమైపోతుంది? ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఏమి? మీరిచ్చిన సూపర్ సిక్స్లో ఎన్ని అమలు పరిచారు, ఎందుకు అమలు పరచలేకపోయారు? కానీ కనీసం ఆ వేదికను అనుసరించి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుకోకుండా అన్నీ ముఖ్యమంత్రి గారే చేసుకుంటానని చెప్పడం నీ చేతగానితనమా, లేకుంటే అతనికి దిగజారిపోయి అతన్ని లొంగిపోయినావో, రాజకీయంగా లొంగిపోయినావో చెప్పాల్సిన బాధ్యత ఈరోజు ఈ పవన్ కళ్యాణ్ గారి పైన కూడా ఉంది అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. కేంద్రంలో అధికారం అయితే బీజేపీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉండేవారు మాధవరావు గారు కూడా అక్కడే ఉన్నారు. మాధవరావు గారు కూడా కంప్లీట్గా కూడా ఆయన పొగడడానికి మాత్రమే ఆ వేదికను చేసుకున్నారు తప్ప వారి యొక్క రాయలసీమ డిక్లరేషన్ గురించి ఎక్కడ కానీ ఒక్క మాట కూడా చెప్పలేదు. రాయలసీమ డిక్లరేషన్లో అప్పుడు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, భారతీయ జనతా పార్టీ హైకోర్టు కర్నూలుకి రావాలని చెప్పేసి ఒక అసెంబ్లీ భవనాన్ని కూడా కర్నూలులో కానీ ఎక్కడైనా కానీ రాయలసీమలో నిర్మించి అసెంబ్లీ సమావేశాలు కూడా రాయలసీమలో పెట్టాలని చెప్పేసి రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించుకున్న వారు అవన్నీ ఊరూరు వాడవాడ కూడా ప్రచారం చేసిన భారతీయ జనతా పార్టీ వార్తాపత్రిక ప్రచారం చేసిన వారు దాన్ని ఊసే ఎత్త ఎక్కడ కానీ ఎత్తలేకపోయినారు. ఈ రాజకీయ జీవితంలో చెప్పినట్టు మాత్రం హామీలు మాత్రం ఎప్పుడూ అమలు పరచలేదు. ఎన్నికల సమయంలో కూడా అనేకమైన హామీలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ దాంట్లో మాత్రం నువ్వు సూపర్ హిట్ కొట్టలేదు, సూపర్ సిక్స్ నువ్వేం కొట్టలేకపోయినావు, కరెక్ట్ సిక్స్ కాదు సింగిల్ రన్ కూడా చేయలేకపోయినావు.